దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతల విశేషాలు. ధీరేన్ గంగూలీగా ప్రసిద్ధి చెందిన దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత ధీరేంద్రనాథ్ గంగూలీ 26 మార్చి 1893లో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా నగరంలో జన్మించారు. శాంతినికేతన్, విశ్వభారతి యూనివర్సిటీల్లోనూ కలకత్తా ఆర్ట్ కాలేజీలో విద్యాభ్యాసం చేశారు. చిత్రకారుడిగా, ఫోటోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్న ధీరేన్ హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేశారు. రంగస్థలం మీద మేకప్ రంగంలో ఎన్నో కొత్త ప్రయోగాలు చేశారు. 1915లో తన మేకప్ టెక్నిక్స్ ని ఛాయాచిత్రాలతో భావ్కి అభివ్యక్తి అనే పుస్తకాన్ని ప్రచురించారు. గంగూలీ దగ్గర నుంచి మేకప్ టెక్నిక్స్ ని బ్రిటిష్ ఇండియాలోనూ స్వతంత్ర భారతదేశంలోనూ సిఐడి అధికారులు నేర్చుకున్నారు. భావ్కి అభివ్యక్తి పుస్తకాన్ని జేఎఫ్ మదన్ చూసి గంగూలీతో చిత్ర నిర్మాణానికి పూనుకున్నారు. JF Madan, Ganguly, Madan theatres manager Nitin లాహారీలు Indo British film co అనే చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించారు. 1918లో స్థాపించిన ఈ సంస్థ మొదటి బెంగాలీల నిర్మాణ సంస్థగా పేరు తెచ్చుకుంది. 1921లో బిలాట్ ఫెరాట్ the England returns అనే మూకీ కామెడీ ఫిల్మ్ని నితీష్ లాహరి దర్శకత్వంలో ఈ సంస్థ నిర్మించింది. 1922లో యశోదానందన్, సాధు సైతాన్ అనే రెండు చిత్రాలను ఇండో బ్రిటిష్ ఫిల్మ్ కో సంస్థ నిర్మించింది. బ్రిటిష్ ప్రభుత్వం సెన్సారింగ్ విషయంలో నిర్మాతలను బాగా ఇబ్బంది పెట్టడంతో ధీరేంద్ర గంగూలీ హైదరాబాద్ వచ్చి నిజాం సహాయంతో లోటస్ ఫిల్మ్ కంపెనీని స్థాపించి చిత్రాలను నిర్మించారు. 1924లో బొంబాయిలో నిర్మించిన రజియా బేగం అనే చిత్రాన్ని హైదరాబాద్లో డిస్ట్రిబ్యూటర్గా విడుదల చేశారు ధీరేన్ గంగూలీ. అయితే ఈ చిత్రం కథ ఒక ముస్లిం యువరాణి హిందువుని ప్రేమించడం. దీంతో నిజాం నవాబు కోపోద్రిక్తుడై ధీరేన్ గంగూలీని హైదరాబాద్ విడిచి వెళ్లమని ఆదేశించడంతో గంగూలీ కలకత్తా చేరుకుని బ్రిటిష్ డొమినియన్ ఫిల్మ్స్ అనే నిర్మాణ సంస్థను నటుడు ప్రమతేష్ బారువా సహకారంతో స్థాపించారు. అయితే మూకీ యుగం వెళ్లిపోయి సినిమా మాటలు నేర్చి టాకీ యుగం ప్రారంభం కావటం, సౌండ్ టెక్నిక్స్ పెరగడంతో ఈ చిత్ర నిర్మాణ సంస్థ మూతపడింది. ధీరేన్ గంగూలీ బీరేంద్రనాథ్ సర్కార్ న్యూ థియేటర్ కంపెనీలో చేరి దర్శకుడిగా అనేక చిత్రాలను ప్రేక్షకులకు అందించారు. ధీరేన్ గంగూలీ దర్శకుడిగా అనేక కామెడీ చిత్రాలకు దర్శకత్వం వహించడమే కాకుండా నటుడిగా హాస్య పాత్రలకు ప్రాణం పోశారు. Lady teacher, Indrajit, Yashoda Nandan, country girl, Yayati, the marriage tonic, Chintamani, Alik Babu, Takai Ki Nahe, Charitraheen, excuse me sir, Path Bhool, cartoon వంటి చిత్రాలకు ధీరేన్ గంగూలీ దర్శకత్వం వహించి బెంగాలీ చిత్రసీమలో నవ్వులు పూయించారు. 1974లో ధీరేన్ గంగూలీ పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా, రచయితగా బెంగాలీ చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ధీరేన్ గంగూలీకి 1975వ సంవత్సరపు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించి భారత ప్రభుత్వం ధీరేన్ గంగూలీని గౌరవించింది. 18 నవంబరు 1978లో కలకత్తాలో ధీరేన్ గంగూలీ మరణించారు.